హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు బాగా జలుబయింది, అందుకని ఏదైనా ఘాటు ఘాటుగా తినాలనిపించింది. సో ఈరోజు మీల్మేకర్ కర్రీ చేశాను. చాలా బాగుంటుంది. కాంబినేషన్గా బగారా రైస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీల్మేకర్ హెల్త్కి చాలా మంచిది, ప్రోటీన్ రిచ్ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి నా స్టైల్లో మీల్మేకర్ కుర్మాని. Thank you. Meal maker కర్రీని ఒకసారి ఇలా చేసి చూడండి. నాన్ వెజ్ కర్రీ తిన్న ఫీల్ ఉంటుంది. చికెన్ మటన్ లాగా అనిపిస్తుంది. చపాతీ, పూరి, రైస్లోకి చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక 2 స్పూన్ల దాకా పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల దాకా నువ్వులను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు నువ్వులు ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్కను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని దీంతో పాటే వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోని కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలలో వేసుకొని టొమాటో అనేది మెత్తపడేలాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే టొమాటో అనేది ఇలా మెత్తపడుతుంది. దీన్ని ఒక 5 మినిట్స్ పాటు చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పెద్ద చెక్క ముక్కని ఇలా చుంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 లవంగాలు అలాగే 2 ఇలాచీలను కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం గిన్నెను పెట్టుకొని స్టవ్ పైన ఆ తర్వాత కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా బిర్యానీ ఆకు, సాజీరా, కసూరి మేతిని వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపును కూడా వేసుకొని పసుపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కర్రీకి సరిపడేంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్తో స్పూన్నర కారం వేసాను. ఆ తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ కారం ఉప్పు ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో మనం పేస్ట్ చేసుకున్నటువంటి పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి వచ్చేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారా, ఆయిల్ ఎంత పైకి వచ్చింది కదా, మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకొని వాటర్ అంతా పిండేసుకొని తీసుకున్నాను. ఈ మిల్ మేకర్ని ఈ గ్రేవీలో వేసుకొని కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడుతుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీరని అలాగే ఒక స్పూన్ దాకా ధనియాల పౌడర్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో easy and tasty meal maker masala curry ready అయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఈ కర్రీ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.